Hi everyone, welcome back to my channel Bharadwaj lifestyles అండి. ఈ మంత్ 29th అయితే మా యానివర్సరీ ఉంది, 11th anniversary. ఆయన నా కోసం ఆయన తీసుకొచ్చిన గిఫ్ట్ gold అయితే పర్చేస్ చేశాను. అఫ్ కోర్స్ ఇది నేను తీసుకోలేదు, మా హస్బెండ్ అబుదాబి నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చారు, నాకు సర్ప్రైజ్గా ఇచ్చారండి. జుమ్కీస్, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి మా చిన్న బాబు. ఇవి ఇది లాంగ్ హారం అండి, మీరు చూడొచ్చు. రూబీస్ అండ్ ఎమరాల్డ్స్ ఉన్నాయి, గ్రీన్ ఉందండి, ఎమరాల్డ్ గ్రీన్ రూబీస్. ఇది మా యానివర్సరీ గిఫ్ట్ అండి. ఇది అబుదాబీలో, ఇవి వచ్చేసి కళ్యాణ్ జ్యువెలర్స్లో తీసుకున్నారు బుట్టాలు. లాంగ్ చైన్ వచ్చేసి మలబార్ gold అండ్ డైమండ్స్ అండి. వీటితో పాటు నేనైతే ఇక్కడ హైదరాబాద్లో సిల్వర్ తీసుకున్నాను. నిన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇవి బాగా నచ్చాయి, తీసుకున్నాను. పట్టాగొలుసులు. ఇది వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj lifestyles.